Audio Jungle.
Matthews
నా కూతుర్ని ఒక మైనర్ బాలికని కిడ్నాప్ చేసిన వాడు ఇతనే. నేను అక్కడ ఖమ్మం రూరల్ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చానండి. ఉద్యో ఉద్యోగం అనేది సరిగ్గా చేయకపోవడం వల్ల నన్ను నమ్మించి అక్కడ తీసుకెళ్ళి అక్కడ తర్వాత మళ్ళీ కేశినేని రమేష్తో కుమ్మక్కైన కానిస్టేబుల్ కృష్ణ గారి మీద కూడా నేను కంప్లైంట్ ఫైల్ చేశానండి. అక్కడ తర్వాత నుంచి నా కూతురు నిన్న దొరికింది అని చెప్పి నాకు ఫోన్ చేశారు. నాకు నా కూతురు ఇక్కడ సిఐ గారి ఆఫీస్లో హోమ్లో ఉందని నిన్న ఫోన్ చేశారు. ఈ రోజుకి ఆరు రోజులు నా కూతురు ఏమైపోయిందో తెలియదు, ఎక్కడుందో తెలియదు. అందుకని ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను. జరిగిందైతే ఇదండి. దత్తత తీసుకున్న తర్వాత దత్తత తీసుకున్నవాడు ప్రెగ్నెన్సీ చేసి నా కూతుర్ని మానసికంగా శారీరకంగా వాడుకొని, అప్పటికి నా కూతురు నాకు చెప్పాల కాలేజీలో జాయిన్ చేస్తానని తీసుకెళ్ళడం, నేను కూడా వస్తాను ఒక తల్లిగా కాలేజీలో సంతకం చేయాలి కదా అని అంటే, లేదమ్మా అవసరం లేదు అని చెప్పి తీసుకెళ్ళి నా కూతుర్ని లొంగ లోబరుచుకొని లొంగ తీసుకొని ఒక రూమ్లో పెట్టి హోటల్లో నాకు హెల్త్ బాగుండదు, నా భార్య సంసారానికి పనికిరాదు అని నా కూతుర్ని భయపెట్టి బెదిరించి లొంగ తీసుకొని ప్రెగ్నెన్సీ చేశాడు. ప్రెగ్నెన్సీ చేసిన తర్వాత అప్పటికి నా కూతురు సెకండ్ టైం, రెండోసారి, ఇది మమ్మీ ఫస్ట్ టైం కాదు అని చెప్పింది. ఏం జరిగింది ఏంటమ్మా అంటే, ఒక ఆర్ఎంపీ డాక్టర్ని తన ఫ్యామిలీ డాక్టర్ని పంపించి తీసుకొచ్చి నన్ను రూమ్లో పెట్టి తీయించాడు అని చెప్పి అప్పుడు రెండో టైం చెప్పింది నాకు. అప్పటికి అది రెండోసారి అని నాకు అప్పటికి అర్థమైంది. అప్పటి నుంచి వాడిని నా ఇంటికి రానియకుండా నేను నా పెద్ద మనుషుల్లో పెట్టుకున్నా. కానీ నువ్వెంత, నీ బతికెంత, నువ్వు ఒక మాదిగ కులం దానివి, నిన్ను కొట్టినా నీకు దిక్కులేరు, నీ పిల్లలు నువ్వు లంజలు అంటూ మమ్మల్ని నీచంగా మాట్లాడుతూ మా క్యారెక్టర్ల గురించి అసహ్యంగా మాట్లాడుతూ నీకు నువ్వు తిరుగుబోద్దానివి, నీకు వాడున్నాడు వీడున్నాడు, నీ నా నా కూతుర్లు ఇంకా ముగ్గురున్న ముగ్గురులో మా రెండో అమ్మాయి మిస్ అయిపోయింది, ఇంకా ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కూడా మైనార్టీ వీరిన పిల్లలే. వాళ్ళ మీద కూడా అసహ్యంగా వాళ్ళున్నారు వీళ్ళున్నారు వీళ్ళతో తిరుగుతున్నారని ఒక ఆడపిల్లల గురించి అసహ్యంగా మాట్లాడటానికి వాడికి రైట్స్ ఎవరిచ్చారు? ఒక ఆడదాని గురించి అసహ్యంగా మాట్లాడినందుకు నేను మానవ హక్కుల కమిషన్ని కలుస్తున్నానండి. వాడి మీద కేసు ఫైల్ చేపిస్తున్నా. నా కూతుర్ని కిడ్నాప్ చేసినందుకు పోక్సో యాక్ట్ కింద వాడిని లోపల పెట్టాల్సిందే, వాడిని బయట అంటే తిరగనివ్వడానికి నేను ఒప్పుకోను. నా కూతుర్ని నాకు అప్పగించి నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నానండి. ఈ రోజుకి ఆరు రోజులు అవుతుంది, వాడు బయట తిరుగుతున్నాడు, కేశినేని రమేష్ని అరెస్ట్ చేయలేదు. అసలు ఈ అరెస్ట్ చేయకపోవడానికి గల కారణం ఏంటి? దీనికి అంతటికి కారణం ఎస్ఐ రామకృష్ణ గారు. నేను కంప్లైంట్ ఇస్తే అసలు ఎందుకు తీసుకోరు? నా కూతురు నాకు కావాలి.
ఆయన వీడియోలు పెట్టిన దాని మీద మీరేం చెప్తారు?
వీడియోలు విలేకరులకు వీడియో పెట్టాడంట పర్సనల్గా పర్సనల్గా వీడియో అంత నిజాయితీగా ఉన్నవాడైతే, ఏ తప్పు చేయని వాడైతే విలేకరిని పిలిచి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. వాడి దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి సబ్మిట్ చేయాలి. అలా కాకుండా దొంగతనంగా ఎక్కడో కారులో కూర్చొని నా కూతుర్ల గురించి నా గురించి అసహ్యంగా మాట్లాడుకుంటూ వీడియో చేసి పెట్టాడు. అది కూడా నేను నా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడినందుకు వాడిని ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నించాలి. వాడైతే బయట ఉండడానికి వీల్లేదు. నా చుట్టాలు నాకు సహకరించినందుకు వాళ్ళు ఐదు కోట్లు డిమాండ్ చేశారు నన్ను అని చెప్పి వాళ్ళ మీద కూడా అబండాలు వేశాడు. ఐదు కోట్లు డిమాండ్ అంటే ఒక ఆడది, ఎస్సీ కులానికి చెందిన ఆడది, దిక్కుముక్కు లేని ఆడది, నా కూతురు మిస్ అయిపోయింది పోయిందని కేశినేని రమేష్ అనేవాడు ఎత్తుకెళ్ళాడని నేను కంప్లైంట్ పెడితే నాకు సహకరించిన వాళ్ళ మీద వాడు అబండాలు వేయటానికి గల కారణం ఏంటి? దానికి వాడు సమాధానం చెప్పాలి. వాడంటూ ఈ రోజుకి బయటే ఉన్నాడు. వాడి మీద ఎందుకు కంప్లైంట్, ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదు? నాకు అది కావాలి, ఆ నాకు అది కావాలి. వాడు ఈ రోజుకి బయట ఎందుకున్నాడు? వాడిని పిలిపించండి. వాడిని బయట ఉండడానికి వీల్లేదు, వాడిని లోపల పెట్టాలి.
Audio Jungle.